అబాక్ పట్టుకో, అబాక్.
శ్రీ నెల్లూరమ్మ తల్లి ఆశీస్సులతో అద్దంకి మస్తాన్ గారు, జొన్నగిరి గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్న 8వ జతగా. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 35 సెకండ్లు పూర్తి చేశారు. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
అప్ప రమేష్ నెక్స్ట్ సంవత్సరానికి 10,116.
ఏమి స్లో గేర్ మార్చారు మస్తాన్. ఈ మాత్రం వేగం చాలా టాప్ లో పోయినాయి ఫస్ట్ నుంచి కూడా.
నందగిరి బాలరాజు 5,016. సంవత్సరానికి అప్పయ్య కమ్మయ్య కుమారుడు అప్ప వెంకటేష్ సర్పంచ్ 20,000.
వేగం వేగం పుంజుకోవాలా. స్లో ఎమోషన్, చాలా స్లో ఉన్నాయి గిత్తలు. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 25 సెకండ్లు పూర్తి చేశారు. రెండవ స్థానానికి కూడా 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు, రెండవ స్థానానికి 5 సెకండ్లు. అద్దంకి మస్తాన్ గారు, జొన్నగిరి గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా జత చిరునామా ఏమన్నా? వచ్చే సంవత్సరానికి అప్ప వెంకటేష్ గారు, గౌరవ సర్పంచ్ గారు 20,000 రూపాయలు ప్రకటించడం జరిగిన వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. 25,000 గట్టిగా క్లాస్ కొట్టాలా? మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేశారు. మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో 30 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
గడవాలి వెనక్కి పోగానే మేర మధ్యలో గుంజాలేమో ఎద్దులు గడవాలి.
ఏమో కేకలు. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేశారు. మొదటి స్థానానికి 20 సెకండ్లు మాత్రమే వెనకంజలో ఉన్నాయి. మైలేజ్ తగ్గుతోంది బాగా. తొమ్మిదవ జత బయలుదేరారు. 10 రెడీగా ఉండాలా? 9వ నంబర్ ధర్మరాజు.
మీ గాలి గడగడ వెనక్కి రాని.
5వ రౌండ్. అన్నా అన్నా నువ్వన్నా చెప్పు, నేను చెప్పు. 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేశారు. మొదటి స్థానానికి 15 సెకండ్లు మాత్రమే వెనకంజలో ఉన్నాయి. వేగం వేగం పుంజుకోవడం మస్తాన్. 2-1 భారీ మెజార్టీ వచ్చాయి. 25 రౌండ్లు తిప్పే రంగంలో లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటికి 6వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాలు పూర్తి చేశారు. మొదటి స్థానానికి 20 సెకండ్లు మాత్రమే వెనకంజలో ఉన్నాయి. మిత్రులు, ఏమి పోరాటము! రెండు పులులు గర్జించిన విధంగానే ఉంది. కానీ చూడాల విజయోపాధ్యాయులు. లైన్ చూసుకో అతీరా. 7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేశారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనకంజలోనే ఉన్నాయి. మైలేజ్ మైలేజ్ పెద్ద మస్తాన్.
రికార్డు బద్దలు కొట్టాలా, రికార్డు బద్దలు కొట్టాలా.
గత 2 సంవత్సరాలు మొదటి బహుమతి సాధించే ఇదే కోర్టులోనే ఈ సంవత్సరం సాధిస్తే మూడో సంవత్సరం. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేశారు. 25 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి.
అన్నా రోజు కోర్టు బయట ఉండాలన్నా, కోర్టు బయట ఉండాలా. గేరు గేరు మారుతాలా, టాప్ గేర్, టాప్ గేర్.
అద్దంకి మస్తాన్ గారు, జొన్నగిరి గ్రామం, తుక్కిలి మండలం, కర్నూలు జిల్లా జత చిరునామా వచ్చి. ఏమే?
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 6 నిమిషాలు పూర్తి చేశారు. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనకంజలోనే ఉన్నాయి. 20 సెకండ్లు 10 సెకండ్లు ఏం పెద్దదేం కాదు, పోరాటం చేయాలా.
నాటు చివర రోజు దూరం జరగాల, దూరం జరగాల. కమిటీ
దూరం దూరం అంటే ఉండాలా,
దూరం జరగాల, దూరం జరగాల.
కేకలు. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేశారు. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనకంజలోనే ఉన్నాయి.
పోరాడాలా, పోరాడాలా.
11వ రౌండ్ వెళ్తున్నాయి. మైలేజ్ మైలేజ్ తక్కువ.
దూరం జరగాల, దూరం జరగాల. మన యాదవ్ ముద్దు బిడ్డ.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేశారు. మొదటి స్థానానికి 11వ రౌండ్ లో 15 సెకండ్లు మాత్రమే వెనకంజలో ఉన్నాయి. తగ్గుకుంటూ వస్తాను మెజార్టీ. తక్కువ గేరు గేరు.
తొక్కలా తొక్కలా తొక్కలా.
ఇదే పర్ఫార్మెన్స్ లాస్ట్ వరకు చేస్తే చూడాలా అవకాశాలు.
పోరాడాలా,
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేశారు. మొదటి స్థానానికి 15 సెకండ్లు మాత్రమే వెనకంజలో ఉన్నాయి.
ఇద్దరు తుగ్గంగా లేరురా, ఎందుకంటే తొగ్గుకి వెళ్ళాం.
సౌండ్ వచ్చే సౌండ్ వచ్చే పరిశ్రమ కొద్దిగా ఏమీ కుయ్యొద్దండి. Petrol petrol.
నా ఇటు చూరా, కొంచెం దూరం పోలా.
ఒకరు అడదన్నా.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేశారు. మొదటి స్థానానికి 13వ రౌండ్ లో 5 సెకండ్లు మాత్రమే వెనకంజలో ఉన్నాయి. 5 సెకండ్లు మాత్రమే. వచ్చే రౌండ్ 14.
పోరాడాలా, పోరాడాలా, పోరాడితే పోయేది లేదు.
మీరు కూడా 20 నిమిషాలనా?
15, 15కి 21.
14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేశారు. మొదటి స్థానానికి 14వ రౌండ్ లో 5 సెకండ్లు మాత్రమే వెనకంజలో ఉన్నాయి. ఎమ్మెల్యే పోరాటం ఎంఎస్ఎన్ వెళ్ళే రౌండ్ 15 వేగం పెంచాలా?
గేరు మార్చాలా, టాప్ టాప్ గేరు.
నో.
15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేశారు. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. స్లోగా పోతున్నాయి ఈ రౌండ్. ఏమో 15 సెకండ్లు వెనకబడి ఉన్నారు. మళ్ళా తిరిగింది. స్లో పెంచాలి. ఇక్కడ రౌండ్ కూడా వచ్చే రౌండ్ 16.
లేపలా యాదవ్ యాదవ్
ఏమో కేక. 16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేశారు. మొదటి స్థానానికి 16వ రౌండ్ లో సమానంగా ఉన్నాయి. ఏమి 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 పోరాటము. వెళ్ళే రౌండ్ 17.
ఇంద్రా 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 రైట్ ఇంద్రా.
17వ రౌండ్ 4250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేశారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ ఎడ్ల జత 17వ రౌండ్ లో చెప్పమంటారా? చెప్పాలా? 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
తీరా తీరా
వెళ్ళే రౌండ్ 18.
అలా దయచేసి కొంచెం దూరం ఉండాలా, దూరం ఉండాలా.
అన్నా ముందు ముందు సైడ్ రావాలా, వాళ్ళకి సైడ్ ఉండాలా?
18వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేశారు. మొదటి స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 20 సెకండ్లు భారీ మెజార్టీ వస్తాయి. వెళ్ళే రౌండ్ 19.
దీనికి జరుపుకోను.
ధీరా ఇంద్ర ఎత్తుల పేర్లు ధీరా ఇంద్ర.
తీరా ఇంద్ర. 19వ రౌండ్ 4750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేశారు. మొదటి స్థానానికి 19వ రౌండ్ లో 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మస్తాన్ వచ్చే రౌండ్ 20. ఏమే
యాదవ్ ముద్దు బిడ్డ.
20 20 వస్తున్నాయా? కాకా సైడు సైడు.
సైడ్ రావాలా, సైడ్ రావాలా, సైడ్ రావాలా. అన్నా ముందు ముందు సైడ్ వెళ్ళాలి, సైడ్ వెళ్ళా, సైడ్ వెళ్ళా. అన్నా దయచేసి కమిటీ వారిని అంగీకరించండి.
20వ రౌండ్ 5000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేశారు. 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి.
అద్దంకి మస్తానన్న యాదవ్
20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 27 రౌండ్లు పూర్తిగా లాగితే 1000 రూపాయలు కన్సలేషన్ బహుమతి.
కొంచెం దూరం పోవాలి మీరు.
కన్సలేషన్ బహుమతి 27 రౌండ్లు పూర్తిగా లాగితే 1000 రూపాయలు. వెళ్ళే రౌండ్ 21.
ఆడ దుబ్బ మనుషుల్ని.
21వ రౌండ్ 5250 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేశారు. మొదటి స్థానానికి 21వ రౌండ్ లో 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. భారీ మెజార్టీ దూసుకెళ్తున్నాయి. ఏంది బాబు మధ్యలో రౌండ్ వేస్తున్నాయి. 27 రౌండ్ పూర్తిగా లాగితే 1000 రూపాయలు కన్సలేషన్ బహుమతి.
అన్నా ఇటు సైడ్ దూరం పోవాలన్నా కమిటీ వారిని అంగీకరించండి.
కేకలు. 5 నిమిషాలు ఉన్నది.
22వ రౌండ్ 5500 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేశారు. మొదటి స్థానానికి 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 23. ఏమే మైలేజ్? అబ్బో మైలేజ్ భారీగా దూసుకెళ్తుంది. రైతు పెంచినాడు గేరు.
లాస్ట్లో
23వ రౌండ్ 5750 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేశారు. మొదటి స్థానానికి 23వ రౌండ్ లో 50 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. భారీగా దూసుకెళ్తున్నాయి మైలేజ్. వచ్చే రౌండ్ 24.
కోరుతున్నాము. రావాలా రావాలా?
27 ఏళ్ళ
4 నిమిషాలు ఉన్నది సమయం.
అప్పా రమేష్ ఎక్కడున్నా కోర్టులోకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఇక్కడ
27 రౌండ్లు పూర్తిగా లాగితే కౌన్సిలేషన్ బహుమతి మొదటి స్థానంలో కొనసాగుతారమ్మా.
దొబ్బు.
ధీరా ఇంద్ర, త్రీరా ఇంద్ర పేర్లు నిలబెట్టామమ్మా.
24వ రౌండ్ పూర్తయ్యేసరికి 16 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేశారు. 6000 అడుగుల దూరాన్ని. వెళ్ళే రౌండ్ 25. 24వ రౌండ్లో 55 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 25. సమయం 3 నిమిషాలు ఉన్నది.
సమయం లేదు మిత్రమా, పోరాడాలా. పూజారి తెలంగాణ ఎక్కడున్నా కోర్టులోకి రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే అప్పా రమేష్.
27 స్టాప్ చేసుకోవాలా, టైం నిలబెట్టాలి.
25వ రౌండ్ 6250 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేశారు. మొదటి స్థానానికి నిమిషం ముందంజలో ఉన్నాయి. ఏమది మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి 223 అడుగుల 6.5 ఇంచు దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు.
ఇది చేసేది అది అంతే. అది ఇది చేసిందంటే అది అది
సమయము మీకు 2 నిమిషాలు ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి 223 అడుగుల 6 ఇంచులు 6.5 ఇంచు దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళితే 1000 రూపాయల కన్సలేషన్ బహుమతి రెడీగా వచ్చే చాబాల.
ఛాయాప్రభ.
లేపలా, లేపలా.
పోరాడాలా పోరాడాలా, పోరాడితే పోయేదేమి లేదు.
8 పట్లు పూర్తి చేస్తే 1000 రూపాయలు పెట్టినాడు అబ్బా.
26వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఈ పట్టు పూర్తి చేస్తే అయిపోయాక అది
6500 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 30 సెకండ్లు. ఈ రౌండ్లో 223 అడుగులు 6.5 ఇంచు దూరాన్ని లాగాల.
తప్పు చేసినారా దాన్ని ఆడ.
27 రౌండ్లు పూర్తిగా లాగితే 1000 రూపాయలు. సమయము మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఉన్నాయి.
నిలబెట్టుకోవాలి చాలా చేయాలి మనిషి.
ఒకసారి లాస్ట్ మూమెంట్ ఒకసారి ఎగురుతుంది నాలుకలతో
ఎగురుతుంది.
అయిపోయా.
అది.
అదే 1000 రూపాయలు కూడా అయిపోయా.
కన్సలేషన్ బహుమతి కూడా సాధించే 27వ రౌండ్ 19 నిమిషాలు పూర్తి చేశారు.
28.
40 సెకండ్లు ఉన్నది.
ఒకసారి
సమయము మీకు 30 సెకండ్లు.
లోపల వాడు లోపల రాకుండా అయిపోతుంది వాడు.
సమయం లేదు మిత్రమా, లేబలా లేబలా. సమయం 20 సెకండ్లు.
అయితే ముందున్నాయి ఇంకా.
కర్రదేనా? కొంచెం దూరం రావాలా?
సరే లే సరే. అయ్యో రెండు ఆడ వాడతాం రాబో, ఆడ వాడతాం రాబో.
అందరూ దయచేసి పక్క పోతున్నా. ఇదేం కోట ఏంది?
ఏం కాదు, దానికి ఏమవుతుంది?
ఈ జతను సారథ్యం వహిస్తున్నటువంటి ప్రెసిడెంట్ గారు
మీ డ్రైవర్ ఆవిడ
ఇక్కడ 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 ఎనికిలే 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 ఎనికిలే
2000 రూపాయలు కన్సలేషన్ బహుమతి అందజేస్తున్నారు. అదేవిధంగా 27 రౌండ్లకు 1000 రూపాయలు కన్సలేషన్ బహుమతి కూడా
ఇట్లా జరుగు, ఇట్లా జరుగు జరుగు అన్న, కొద్ది సైడ్ దేనా. ఉండ ఉండ, మన నెక్స్ట్ ఇస్తాను.
మళ్ళీ వేసేసాను సరే.
ఓకే.
అలా తలగండి మంచిగా పడింది తలగి.
ఓకే.
7000 అడుగులు రా.
చెప్పండి అట్లే మైక్.
సమయాన్ని పూర్తి చేసుకుని డ్రాలో 8వ జత అయినటువంటి శ్రీ నెల్లూరమ్మ ఆశీస్సులతో అద్దంకి మస్తాన్ యాదవ్ గారు, జొన్నగిరి గ్రామం, తుక్కుల మండలం, కర్నూలు జిల్లా వారి జత 7000 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.